హలో అండి, welcome back to our channel GSR Vlogs and recipes. మీలో ఎంతమందికి సిర్రాకు పుల్లగూర చేసుకోవడం తెలుసో కామెంట్ చేసేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ చేసేయండి. నేనైతే ఒకానొక టైంలో నాకు పుల్లగూరలు తప్ప వేరేటివి అస్సలు నచ్చేదే కాదు. ఇంక ఈరోజు అయితే ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం నేనైతే ఒక కట్ట సిర్రాకు తీసుకొని దాన్ని అయితే నీట్గా వాష్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఈ కర్రీ చేసుకోవడానికైతే నేను ఒక 5 టొమాటోలు తీసుకుంటున్నాను. కొంచెం చిన్న సైజ్ అయితే 5 తీసుకోండి, లేదా ఒక 4 తీసుకుంటే సరిపోతుంది. ఒక 2 ఉల్లిపాయలు, ఒక తెల్లగడ్డ, ఒక 5 ఎండుమిరపకాయలు, 5 పచ్చిమిరపకాయలు అయితే తీసుకుంటున్నాను. 2 వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంక ఇలా వీటిని అయితే ఫస్ట్ వాష్ చేసేసుకొని ఇంకా ఒక్కొక్కటిగా అయితే కట్ చేసేసుకుంటున్నాను. ఉల్లిపాయలు టొమాటోలను అయితే కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోండి, లాస్ట్లో ఎనుపుకోవడానికే కాబట్టి. ఇంకా ఉల్లిపాయలను అయితే ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఒక 5 పచ్చిమిర్చి తీసుకున్నాను కదా, వాటిని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకోవాలి. ఇంకా మెయిన్ అనమాట మనకి చాలా బాగుంటుంది ఇలా పుల్లగూరలలో వెల్లుల్లిపాయలని ఎక్కువగా వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా వాటిని అయితే ఇలా ఒలిచేసుకొని వేసుకుంటున్నాను. నేనేం పూర్తిగా ఒలుచుకోవట్లేదు, ముందు వెనక ఉంటాయి కదా అవి తీసేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి వీటన్నిటిని అయితే కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే టొమాటోల్ని ఇలా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోండి, సరిపోతుంది. ఇంకా టొమాటోలు అయితే కట్ చేసుకున్న తర్వాత ఎండుమిరపకాయలను అయితే ఇలా రెండు రెండుగా కట్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. మీకు కావాలనుకుంటే ఓన్లీ పచ్చిమిర్చి వాడచ్చు, లేదు అంటే ఓన్లీ ఎండుమిర్చి కూడా యూస్ చేసుకోవచ్చు. నా దగ్గర ఉన్నాయి కదా అని రెండు అయితే వాడుతున్నాను. ఇప్పుడైతే నేను కుక్కర్లో పెట్టేసుకుంటున్నాను. కుక్కర్ పెట్టుకొని అందులో అయితే ఒక 2 స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకొని కొద్దిగా ధనియాలు, కొంచెం జీలకర్ర, కొద్దిగా మెంతులు ఈ మూడింటిని అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, వెల్లుల్లి ఇవైతే వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి.
ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటాలు అయితే వేసేసుకొని అందులోనే కొద్దిగా చింతపండు, సరిపోయినంత సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసి మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అట్లా కుక్ చేసుకుంటే టమాటాలు అయితే కొంచెం మగ్గిపోతాయి. ఇంకా టొమాటోలు అయితే బాగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడైతే నేను ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ఆకుకూరను అయితే వేసేసుకుంటున్నాను. ఈ కర్రీ మనము సిర్రాకుతోనే కాదు తోటాకుతో కూడా చేసుకోవచ్చు. ఈ రెండింటితో కూడా చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే సిర్రాకుతో చేస్తున్నాను. ఒకసారి అయితే మంచిగా కలిపేసుకోవాలి. మూత పెట్టుకుంటే మనకి ఆకు కూడా త్వరగా మగ్గిపోతుంది అన్నమాట ఆవిరితోనే. ఇంకా ఆకుకూరలు అయితే చాలామందికి నచ్చకుండా ఉంటాయి కదా, పప్పులో వేసుకోవడం కంటే ఇలా సపరేట్గా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆకుకూర ఉడికించుకోవడానికి నేనైతే ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మనకి ఆకుకూరలు అంతా వాటరీగా ఉంటే బాగుండదు, కొంచెం థిక్గా ఉంటేనే బాగుంటుంది. ఇంకా కొద్దిగా సాల్ట్ అది చెక్ చేసుకుంటున్నాను. కొంచెం తక్కువగా ఉండేసరికి ఇంకొంచెం అయితే సాల్ట్ యాడ్ చేసేసుకొని కుక్కర్ అయితే మూత పెట్టేసుకున్నాను. ఒక 3 to 4 whistles పెట్టుకుంటే సరిపోతుంది. మనకు ఆకుకూరే కాబట్టి త్వరగా ఉడికిపోతుంది. పప్పు వేసుకుంటే కొంచెం ఎక్కువ విజిల్స్ అవసరం అవుతుంది. ఇంకా ఇప్పుడైతే కుక్కర్లో ఆవిరంతా పోయింది. ఇప్పుడైతే కుక్కర్ ఓపెన్ చేసేసుకొని ఈ నీళ్ళంతా ఫస్ట్ అయితే పక్కకు తీసేసుకోవాలి. నేనైతే చిల్లులు గిన్నె ఉంటుంది కదా, దాంట్లో అయితే వడగట్టేసుకుంటూ ఉంటాను. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే ఎంత బాగుందో చూడ్డానికి. ఇంకా దీన్ని అయితే నేను సట్టిలో వేసుకొని ఎనిపేసుకుంటున్నాను. ఇలా రాళ్ళ సట్టి ఉంటుంది కదా, అందులో ఎనుపుకున్నామంటే మనకి త్వరగా ఎనిపేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంక ఇలా మొత్తం ఆకునైతే వడగట్టేసుకొని నీళ్ళు పక్కకు పెట్టేసి ఆకునైతే ఎనిపేసుకుంటున్నాను. ఇంక ఇలా కొంచెం మెత్తగా ఎనిపేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదా వాటరు, అది వేసుకుంటే సరిపోతుంది. ఎక్స్ట్రా వాటర్ అయితే వేయాల్సిన అవసరం లేదు. ఇదైతే మనకి సంగటికి అన్నంకి చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా అయితే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share, comment and subscribe to my channel. మరిన్ని సింపుల్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని ఫాలో అయిపోండి. Thank you for watching.